గడువు ముగిసిన పాలపొడిని అక్రమంగా సరఫరా చేస్తున్న ఓ వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. Commissioner task force, south east zone team, food safety అధికారులు సంయుక్తంగా దాడులు నిర్వహించారు. G.H.M.C పరిధిలో నిందితుడిని పట్టుకుని అతని వద్ద నుంచి 5,280 కిలోల గడువు ముగిసిన పాలపొడిని స్వాధీనం చేసుకున్నారు. హైదరాబాద్ నివాసి అయిన నిందితుడు తార్నాకలోని విజయపురి కాలనీలో పాలపొడి విక్రయాలు నిర్వహిస్తున్నాడు. కర్ణాటకలోని రవికిరణ్ అనే వ్యక్తి నుంచి కేజీకి 180 రూపాయలకు పాలపొడిని కొనుగోలు చేసి దాన్ని హైదరాబాద్లోని అవసరమైన వినియోగదారులకు కేజీ 210 రూపాయలకు అమ్ముతున్నట్లు గుర్తించారు. ఈ మిల్క్ పౌడర్తో పన్నీర్, మిఠాయిలు, అలాగే ఫుట్పాత్లో టీ తయారవుతుందన్నారు. ఇలా అమాయక కస్టమర్లను అక్రమంగా మోసం చేయడం ద్వారా సులభంగా డబ్బు సంపాదిస్తున్నాడు. గతంలో ఇదే నేరంలో హైదరాబాద్లోని గోపాలపురం పోలీస్ స్టేషన్లో 4 కేసుల్లో ప్రమేయం ఉందన్నారు. నిందితుడి నుంచి 11,50,000 విలువ చేసే మెటీరియల్ స్వాధీనం చేసుకుని తదుపరి చర్యల కోసం సికింద్రాబాద్ G.H.M.C food safety అధికారులకు అప్పగించారు. నిందితుడిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.